శ్రీశైలంలోని మల్లికార్జునునిగా వెలిసిన మహాశివుని దర్శనం చేసుకొని దగ్గరలో ఉన్న పాలదార పంచదార ప్లేస్కి వెళ్ళాము. పాలదార పంచదార విశిష్టత ఏమిటంటే శివయ్య నుదుటి నుంచి వచ్చే ఈ నీరునే పాలదార పంచదార అంటారు. ఈ నీరు చాలా పవిత్రమైనది. ఇందులో ఔషధ గుణాలు ఉంటాయని అందరి నమ్మకం. మేము కూడా ఆ నీరు ఎంతో భక్తితో ఇంటికి తీసుకువెళ్ళాము. ఈ పాలదార వెళ్ళాలంటే 150 మెట్లు దిగి వెళ్ళాలి. ఇంకా మేము సాక్షి గణపతి, శిఖరం, సాలగ్రామ లింగేశ్వరాలయం, సాలగ్రామ గంగాభిషేకం, అమ్మవారి శక్తిపీఠం మొదలగునవి దర్శించుకున్నాము. మా పాప, నేను, మా వారు కలిసి ఎంతో సంతోషంతో భక్తితో శ్రీశైలంలోని అన్ని ప్రదేశాలు చూసాము.